పద్మంలో కూర్చున్న శ్రీ మహాలక్ష్మిని తయారు చేసుకుందామండి. దానికోసం ముందుగా బొమ్మ, ఒక పేపర్, స్పాంజ్ అయితే రెడీ చేసుకున్నాను. మీది A4 size paper అండి. దీన్ని ఈ విధంగా మడత పెట్టండి. చిన్నప్పుడు పడవలు చేసుకునే వాళ్ళం కదా, ఇలా కట్ చేసుకొని ఆ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఈ ఎక్స్ట్రా పీస్ ఉన్నది కదా, అది తీసేసేయండి. అప్పుడు అది స్క్వేర్ షేప్లో వస్తుందన్నమాట. దాన్ని స్పాంజ్ మీద పెట్టేసేయండి. పెట్టేసి చుట్టూ డ్రా చేసేయండి. ఈ విధంగా 4 డ్రా చేయండి. 4 డ్రా చేసాక కట్ చేసేసుకోండి. నాలుగిటిని కూడాను నీట్గా కట్ చేసేసుకోండి. నాలుగును. బొమ్మ చాలా బాగుంటుంది. అసలు ఎక్కడా వదలకుండా చూసి అలా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మార్క్ పెడుతున్నాను. ఆ విధంగా ముందుగా మార్కులు పెట్టుకోవాలండి. మధ్యకి పెట్టాలి, తర్వాత ఆ మధ్య నుంచి ఎడ్జ్కి మధ్యలోకి పెట్టాలన్నమాట. ఈ విధంగా ప్రతి షీట్కి పెట్టేసుకోండి, 4 షీట్లకు కూడాను. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు చాలా ఫేవర్ అవుతుందటండి. అంటే ఇది చాలామందికి రీచ్ అయ్యి ఎవరికైనా అవసరమైన వాళ్ళు ఉంటే వాళ్ళకి చూసే అవకాశం ఉంటుందంట. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనైనా లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ఏంటంటే అది చూసారు కదా, అది సెంటర్కి మధ్యకి మడత పెట్టేసి ఒకసారి దారం తీసి మళ్ళీ రెండోసారి దారం తీసి ముడేసాను. ఈ దారం నేను నైలాన్ దారం అండి వాడుతున్నాను. ఏంటంటే కాటన్ దారం కన్నా నైలాన్ దారం బాగుంటుంది. ఇప్పుడు మనం మధ్యకి ఒక మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గర టాకా వేసేస్తున్నాం అన్నమాట. ఈ విధంగా నాలుగిటికి కూడా రెడీ చేసుకోవాలి. చాలా తేలికండి బొమ్మ, హ్యాపీగా కుట్టుకోవచ్చు. కొంచెం ఈ స్పాంజ్ ఏంటంటే 10 mm స్పాంజ్ తీసుకున్నారనుకోండి, కరెక్ట్గా చాలా బాగా వస్తుంది. ఇన్ కేస్ 10 mm దొరకకపోతే అప్పుడు 12 mm తీసుకోవచ్చు. 8 mm కూడా బాగానే ఉంటుందండి, బాగానే వస్తుంది. అన్నిటికన్నా కూడా 10 mm స్పాంజ్ అయితేనే చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా 4 మనం రెడీ చేసుకున్నాం కదా. రెడీ చేసుకున్నాక ఒకదానికొకటి మళ్ళీ ఈ విధంగా అదే సెంటర్లోనే కలిపేసేయండి నాలుగిటిని కూడాను. ఇదిగోండి, సెంటర్ మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ సెంటర్ మార్క్కి కలిపేసేయాలన్నమాట.
ఇప్పుడు ఏంటంటే అది రెడీ అయిపోయిన తర్వాత బ్లౌజ్ కోసం అండి, నా దగ్గర ఒక గోల్డ్ క్లాత్ ఉంటే దాన్ని ఇలాగా కట్ చేసుకున్నాను చూడండి. కట్ చేసేసుకొని మధ్యలో చిన్న హోల్ చేస్తాను, అంటే నెక్ కోసం అని చెప్పేసి, అంటే బొమ్మ వెళ్ళాలన్నమాట, హెడ్ అందులోకి వెళ్ళాలి. అలా చిన్నది కట్ చేసుకొని ఈ సైడ్ మడత పెట్టి కుట్టాలండి హ్యాండ్స్ కోసము. చూడండి, మడత పెట్టి కుట్టేసి ఆ తర్వాత ఏంటంటే హ్యాండ్స్కి ఖాళీ వదిలేసి హ్యాండ్స్ వెళ్ళడానికి మిగతా పార్ట్ కిందనున్నది కదా అది కలిపి కుట్టేయాలన్నమాట. కలిపి కుట్టేసి కట్ చేసేయండి. ఆ తర్వాత ఇటువైపు కూడా సేమ్ అలాగే మడత పెట్టి కుట్టాలి. చూడండి ఎలా మడత పెట్టి కుడుతున్నాను ఎందుకంటే పోగులు అయ్యి బయటికి కనిపించకుండా అనమాట హ్యాండ్ దగ్గర. ఇది క్లాత్ కదా, అందులోని గోల్డ్ జరీ క్లాత్ కదా, అదేంటంటే ఊరికనే పోగు వచ్చేస్తుంది, చూడడానికి నీట్గా అనిపించదు. అందుకని చెప్పేసి ఎడ్జ్ కొంచెం కుట్టేసుకొని ఆ తర్వాత హ్యాండ్కి కావాల్సిన ఖాళీ వదిలేసి మిగతా పార్టు ఆ ఎడ్జ్ అలాగా కుట్టేసుకోవడమేనండి. బ్లౌజులు కుట్టే వాళ్ళకి చాలా ఐడియా ఉంటుంది. ఒకవేళ ఐడియా లేకపోయినా ఇంచుమించు నేను ఎలా పెట్టి కుడుతున్నానో అలా కుట్టేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏముండదు. చూసారు కదా, ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఆ పక్కన మధ్యలోని కట్ చేయండి. ఒకవైపు రెండు వైపులా కాదు, సో మీరు కట్ చేసి వెనక్కి తిప్పేసేయండి. నెక్ దగ్గర కట్ చేశాను అనమాట. వెనక్కి తిప్పేసి హ్యాండ్స్కి మనం ఖాళీ వదిలాం కదా, ఆ ఖాళీలో నుంచి రెండు చేతులు పెట్టేసి లోపలికి మడత పెట్టేసి ఆ వెనక వైపు కుట్టేసేయండి, రెండు కలిపేసి టైట్ చేసేసి. అంతే అయిపోయిందండి బ్లౌజ్ కుట్టడం. ఇప్పుడు ఏంటంటే పైన ఉన్నది కదా, ఇప్పుడు నాలుగు అతికేసాం కదా, ఆ పై పార్ట్ కుట్టేద్దామండి కలిపేసి, ఒకదానికొకటి కలిపి కుట్టేద్దాము. ఏమవుతుందంటే అలా కలిపి కుట్టకపోతే విడిపోతుంది, దూరం పెరిగిపోతుంది. ఆ చివర్లో మనం కలిపేసామనుకోండి దగ్గరగా ఉంటుంది, మధ్యలో చిన్న హోలు బొమ్మ వెళ్ళడానికి మాత్రమే సరిపోయేంత ఉంటుంది. అది చూసారు కదా, ఇప్పుడు బొమ్మ వెళ్ళడానికి సరిపోయేంత హోల్ ఉంది. ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఏంటంటే ఇంకొక టాకా ఎక్కడ వేస్తున్నానంటే ఈ లోపల పెద్ద హోల్ ఉంది కదా, దాని తాలూకా పైన పై వైపు హాఫ్లోని సగం దగ్గర వేస్తున్నాను అనమాట. చూడండి, వేసాను, అది అయిపోయింది. ఇప్పుడు కిందన వేస్తున్నాను చూడండి. మనం మొదట వేసాం కదా టాకా, అక్కడి నుంచి 1 ఇంచు దూరంలోనే మళ్ళీ ఇంకొక టాకా వేసుకోండి. ఎందుకంటే ఈ టాకా వేయకపోతే పద్మం రూపు రాదనమాట, అది పిచ్చి పిచ్చిగా దిడ్డంగా వచ్చేస్తుంది. అందువలన 1 ఇంచు దూరంలోనే మళ్ళీ ఇంకొక టాకా వేసుకోవాలన్నమాట. టాకా అంటే ఏం లేదండి, ఒకసారి తీసి మళ్ళీ రెండోసారి తీసి ముడి వేసేస్తే అయిపోయింది. గట్టిగా పట్టినట్టు ఉంటుందన్నమాట. మామూలుగా గమ్ముతో అంటించేసుకోవచ్చు, కానీ ఇలా కుట్టేయడం వలన గట్టిగా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది. స్పాంజ్ కదా, ఇలా స్ప్రెడ్ అవ్వకుండా. ఇప్పుడు ఆ మధ్యలోకి బొమ్మని సెట్ చేసేసేయండి. బ్లౌజ్ ఆల్రెడీ కుట్టేసాం కదా, ఇప్పుడు దానికోసం చీరను రెడీ చేద్దాం. నా దగ్గర ఒక బ్లౌజ్ ఉందండి, ఒక చీరతో పాటు వచ్చిన బ్లౌజు. ఇది కుట్టుకోలేదు, దాని మీద వేరే బ్లౌజ్ ఉంది కాబట్టి సో దాని అంచు నేను కట్ చేసేస్తున్నానండి. కట్ చేసి చీర కింద రెడీ చేసేద్దామని కట్ చేస్తున్నాను అనమాట. ఇలా మన దగ్గర చాలా ఉంటాయండి ఇలాంటి బ్లౌజ్ పీసులు, ఎవరైనా పెట్టినవి గట్రా ఉంటుంటాయి కదా, అవి కూడా యూస్ చేయొచ్చు. ముందుగా నేను పౌట రెడీ చేసేస్తున్నానండి ఈ విధంగాను. దాన్ని కొల చూసుకున్నాను, కొల చూసుకొని ఆ కొల ఎంత ఉందో అంతవరకు చూసి దానికి అక్కడ గట్టిగా ముడి వేసేస్తున్నానండి. ఆ ముడి వేసేసి పౌటని రెడీ చేసినట్టే. అయితే ముడి దగ్గర నుంచి మిగిలిన పార్ట్ అంతా కూడాను ఇలాగా కొంచెం దూరం దూరంగా అలాగా పోగు వేసుకొని వెళ్ళిపోవడమేనండి. ఈ పోగు కుట్టు వలన ఏంటంటే మనం లాగడానికి అవకాశం ఉంటుంది, మధ్యలో ఎక్కడ ముడి పడకూడదనమాట, పూర్తిగా లాగాలి కాబట్టి. అలా లాస్ట్ వరకు కుట్టేసేయండి. బ్లౌజ్ మాత్రం చాలా బాగుందండి, బాగా సెట్ అయ్యింది చీరకి. చూసారు కదా, లాస్ట్ వరకు కుట్టేసిన తర్వాత దానికి సెట్ చేసి పౌట ముందు పైన పెట్టేసి వెనక్కి లోపలికి పెట్టేసి ఆ పైనండి ఈ దారం లాగి కట్టాం కదా, పోగేసాం కదా, ముందు దారంకి తర్వాత లాస్ట్ దారంకి కలిపి గట్టిగా కట్టేయడమేనండి. ఇదేంటంటే వడ్డానము. వడ్డానంకి నా దగ్గర లేస్ ఒకటి ఉందండి. ఆ లేస్ని ఇలా వడ్డానంలాగా సెట్ చేస్తాను అనమాట. అలాగే సన్న గొలుసు, మన దగ్గర ఉన్న గొలుసులు ఏవైనా ఉంటే వాటితో అయినా సెట్ చేయొచ్చు. నేను ఇవన్నీ కొత్తవేనండి, ఇవి వాడుతున్నాను. ఎంతైనా లక్ష్మీదేవి కదా, మనం వాడిన వాటికన్నా కొత్త వేస్తే బాగుంటుంది. ఇది నా దగ్గర ఉందండి, అది చిన్నది గొలుసు లాంటిది వేసాను. ఇది సన్న తీగ అనమాట, గోల్డ్ తీగ. ఇంత చిన్న గాజులు దొరకవు కదా, అందుకని చెప్పేసి ఆ గోల్డ్ తీగని దానికి గాజుల్లాగా కట్టేసాను అనమాట. నిజానికి గాజుల్లాగే భలే చాలా చక్కగా వచ్చిందండి, చాలా బాగుంది ఈ ఐడియా మాత్రము. బంగారం గాజుల్లా చాలా చక్కగా ఉంది. ఇది పాపడి చైన్ అండి. నా దగ్గర 2 కుందళ్ళు ఉంటే దాంతో అలా సెట్ చేశాను అనమాట పాపడి చైను. అలాగే స్టిక్కర్ అంటిస్తున్నాను బొట్టు. చెవులు అండి, చెవులు కూడా గిల్టి నగలు ఏవైనా ఉంటే అవి సెట్ చేసి వచ్చండి. బుట్టలు నా దగ్గర ఉన్నవి సెట్ చేసాను. ఇది చూసారు కదా, ఇవేంటంటే మామూలుగా పేపర్లకి వాటికి పిన్నిల్లా గుచ్చుకుంటారు కదా, అవి నా దగ్గర ఉన్నాయి అనమాట. అవి సెట్ చేస్తాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే దాని ప్లేస్లో కుందన్లు అంటించవచ్చు. కిరీటం కోసం అండి, లేసుని ఏంటంటే ఈ విధంగా మడత పెట్టి కిరీటంలా సెట్ చేశాను అనమాట. నా దగ్గర ఉన్న దాంతో నేను సెట్ చేశాను. మీకు వేరే కుందన్లు ఉన్నా అలా అట్ట ఆ షేప్లో కట్ చేసుకొని కూడా తయారు చేసుకోవచ్చండి. ఇలాగే తయారు చేయాలి అని ఏమీ లేదు, మన దగ్గర ఉన్నవి అడ్జస్ట్ చేసుకుంటూ తయారు చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. చూసారు కదా, ఈ లేస్ని నేను ఈ విధంగా మడత పెట్టి ట్రయాంగిల్ లాగా ముడి వేసేస్తాను. ఏంటంటే సిల్క్ది కదా, జారకూడదు, స్టిఫ్గా ఉండాలి కదా, అందుకని ముడి వేసాను. మళ్ళీ ఈ విధంగా మడత పెట్టేసరికి మధ్యలోని కుందను కుట్టేసరికి వచ్చిందండి. అసలు కిరీటం రూపు చాలా అంటే చాలా బాగుంది, చక్కగా ఉందండి. అయింది కదా. ఈ సైడ్ ఏం చేశానంటే అటు ఇటు కూడా దారము కట్టానండి. ఎందుకంటే కిరీటం అమ్మవారికి కట్టడానికి దారం కట్టానన్నమాట. కిందన ఒక కేక్ కట్ చేసిన షీట్ ఉంటే దాన్ని పెట్టి దానిపైన అమ్మవారిని పెట్టానన్నమాట. పెట్టి ఇదిగోండి కిరీటము, హెయిర్ వెనక నుంచి తీసి దారం అలా కట్టేసి సెట్ చేస్తానండి. అంతే అయిపోయిందండి. అమ్మవారు బ్రహ్మాండంగా ఉన్నారు కదా తల్లి. నా సబ్స్క్రైబర్స్కి, లాస్ట్ వరకు చూసిన వ్యూయర్స్కి అందరికీ చాలా ధనాన్ని ప్రసాదించాలి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములండి.